నమస్కారం తెలియజేస్తూ ఈ రాష్ట్రంలో ఇంకొక పది రోజుల్లో ఎన్నికల కోడ్ రాబోతున్న సందర్భంలో ఏదో తూతూ మంత్రంగా అధికారులు మార్చాలి కాబట్టి అధికార పార్టీ ఎవరైతే వాళ్ళకి బాగా పనికొస్తారో అని తెచ్చుకొని ఎమ్మెల్యేలు కానివ్వండి మంత్రులకు కానివ్వండి అందుబాటులో ఎవరైతే బాగా ఫేవర్గా పనిచేస్తారనిపించేవో ఐఏఎస్ని ఐపీఎస్ని మార్చుకుంటున్నారు మనం చూసాం తిరుపతి మున్సిపల్ కమిషనర్ గారిని గతంలో మేము బదిలీ చేయమన్నాం అనోక ఆరోపణలు దొంగ ఓట్ల విషయంలో హరిత గారిని సస్ బదిలీ చేయమన్నాం బదిలీ చేశారు కొత్తగా ఐఏఎస్ అదితి సింగ్ తీసుకొచ్చారు అలాగే కలెక్టర్ గారు వెంకటరమణ రెడ్డి గారు పంపించి కలెక్టర్ గారిని తీసుకొచ్చారు లక్ష్మీషాహ్ కలెక్టర్ గారిని ఇప్పుడు ఎస్పీ గారు కూడా బదిలీ చేశారు ఎస్పీ గారు కూడా ఈరోజు రాబోతున్నారు కొత్త ఎస్పీ గారు ఓకే ఇవన్నీ ఒక పక్కన పెడితే అసలు ఎందుకు బదిలీ చేస్తారు ఎలక్షన్ వస్తా ఉంది నీతి నిజాయితీ ఎలక్షన్ జరపాలి నిష్పక్షపాతంగా ఎలక్షన్ జరపాలని ఆలోచనతో బదిలీ చేసినప్పుడు ఇక్కడ ఎలా అనుమానాలు ఎంత ఎలా వ్యక్తం అవుతున్నాయంటే ఈరోజు మనం చూస్తున్నాం కలెక్టర్ గారు ఇంకా నిన్న ఆయన చార్జ్ తీసుకోవడం వెంటనే తిరుపతి శాసనసభ్యులు కరుణాకర్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి ఆయన సన్మానించి ఆయన పుష్పించి సార్ దీనికి అంత కలెక్టర్ గారు ఏం చెప్తారు ఎందుకంటే ఇక్కడ పోటీ చేసినట్టు ఎవరో కాదు ఇదే పార్టీలకు ఎవరైనా పోటీ చేస్తే మాకు అనుమానం రాదు ఈయన కొడుకే పోటీ చేస్తున్నాడు ఇప్పుడు మేము ఇంక ఎలక్షన్ ఎలా చేయాలి ఈయన కొడుకు పోటీ చేస్తున్నప్పుడు నువ్వు ఆయన తండ్రి దగ్గరికి వెళ్ళి సన్మానించి పుష్పకం ఇచ్చేస్తే ఒక ఐఏఎస్ హోదరు కలెక్టర్ గారు ఇంకా మా ప్రజల్లోకి ఎన్ని అనుమానాలు వస్తాయి మీరు వెలసి చేయగలుగుతాం మేము ఎలక్షన్ ఉండగలుగుతామా అధికారి ప్రథమ అధికారి మీరు మీరు కలెక్టర్గా కూడా మెజిస్ట్రేట్ కూడా మీరు ఈ జిల్లా మెజిస్ట్రేట్ మీరు మీరు ఈ ఫోటో మీరు అవి కలవడము ఇది చాలా బాధాకరం అండి ప్రజల్లో చాలా అనుమానం వ్యక్తమవుతుంది మేము కష్టపడి ఎలక్షన్ చేయాలని సిద్ధమవుతుంటే మీరు ఇలా కలిసి ఏం సంకేతం ప్రజలకు ఇస్తున్నారు దీనిపైన ఎలక్షన్ కమిషన్ గారు కూడా దృష్టి పెట్టాలి ఆయన దృష్టి తీసుకెళ్తున్నాము మా లీగల్ టీం ద్వారా జనసేన తెలుగుదేశం పార్టీ లీగల్ టీమ్ ద్వారా యూపీఎస్సీ చైర్మన్ కి చీఫ్ సెక్రటరీకి అలాగే ఎలక్షన్ కమిషన్ గారికి గవర్నమెంట్ చీఫ్ సెక్రటరీ గారికి ఈరోజు సాయంత్రం కదా మెయిల్ చేయబోతున్న లెటర్లు ఎందుకంటే వీళ్ళని ఎందుకు తిరుపతి ట్రాన్స్ఫర్ చేశారు ఇలా రావడం వల్ల ఎలక్షన్కి ఏమైనా ఉపయోగపడతారా కనీసం చాలా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి మీరు చూసారు గతంలో కూడా గిరీష తిరుపతి మున్సిపల్ కమిషనర్ ముప్పై ఎనిమిది వేల దొంగోట్లుగా ఆయన సూత్రధారని చెప్పి ఆయన సస్పెండ్ చేసి విజయవాడ దాటి వెళ్ళకూడదని చెప్పి ఇంట్లో కూర్చోబెట్టారు అంత జరిగినా కూడా ఐఏఎస్లు ఇంత దారుణం ఉందంటే అంటే నేను ఒక ఐఏఎస్ గురించి మాట్లాడడం లేదు ఈయన గురించి కాదు దయ్యోడొచ్చింది ఐతి సింగ్ గారు మున్సిపల్ కమిషనర్ ఏమో రాగానే పరిధి తెలిపింది అంటే విజయ్ కుమార్ గారు చెప్పినట్టు టీటీడీ చైర్మన్ గారు టీటీడీ హోదాలో ఉండి మీరు టీటీడీ జేఈఓనో ఈఓనో అని అంటే ఓకే మీ భాష ఆయన వెళ్ళండి ఆయన శాసనసభ్యుడు ఇక్కడ మీరు ఆయనకన్నా పెద్ద హోదాలో పోస్టులో ఉండి ఐపీఎస్లు ఐఏఎస్ చదువుకొని సన్మానాలు చేసుకుంటా అంటే చూడడానికి మీరు ఆయటం చేసుకుంటాం చూస్తుంది ఈ విషయాన్ని సీరియస్ గా జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ ఖండిస్తుంది వీళ్ళపైన పైన చర్యలు తీసుకోవచ్చుగా ఈ దృష్టి ఎలక్షన్ కమిషన్ దృష్టి తీసుకెళ్తాము మేమేమి వీళ్ళకి వ్యతిరేకత ఏమి కాదు మేము గౌరవిస్తాం ఐఏఎస్ఎల్ అంటే జనసేన పార్టీలో మా నాయకులు కూడా మనం గౌరవించాల్సిన బాధ్యత ఉంది ఇలాంటి సంకేతం ఎలక్షన్ టైంలో కరెక్ట్ కాదు ఇది ప్రజల్లో వేరే విధంగా పోతా కాబట్టి దీనిపైన సమాధానం ఎవరు చెప్తారో జనసేన పార్టీ తరఫున మేము అడుగుతున్నాం ఏమున్నా సరే లీగల్ గా ప్రొసీడ్ అవ్వాలని డిసిషన్ తీసుకున్నాం కాబట్టి అడ్వకేట్ సమక్షంలోనే ఈరోజు సాయంత్రం కంతా కూడా వాళ్ళ మీద ఎలక్షన్ కమిషనర్ గారికి లేఖ రాయబోతున్నాం ఎలక్షన్ కమిషనర్ గారు ఏ నిర్ణయం తీసుకుంటారో దీనిపైన వివేక్ చూడ సంవత్సరం మీద ఉంది ప్రభుత్వ సలహాదారులకు ఆరు వందల ఎనభై కోట్లు ఈ నాలుగేళ్ళలో వైసిపి ఎమ్మెల్యేల కన్నా సలహాదారులు ఎక్కువ ఉంటారు నాకు తెలిసి నూట యాభై మంది ఎమ్మెల్యేలు అనుకుంటే సలహాదారులు పోటీ మీద ఉన్నారేమో ఇది మాత్రం అందుకే అంతకన్నీ కొన్ని కోట్లు ఖర్చు అయినట్టుంది